వెల్కమ్ టు ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో రజకులకు ఇచ్చిన హామీలను ఇప్పటికి నెరవేర్చకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు సంఘ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రజకుల కోసం ప్రత్యేక పథకాలు అభివృద్ధి నిధులు రుణ సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు అయితే ఇప్పటి వరకు వాటి అమలు ఎటువంటి చర్యలు కనిపించడం లేదని తెలిపారు ప్రభుత్వం వెంటనే ఎన్నికల హామీలను నెరవేర్చాలని లేకపోతే మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో రజక సంఘ సభ్యులు పాల్గొని నినాదాలు చేస్తూ తమ డిమాండ్లను కలెక్టర్ కి విన్నవించారు ఈ కార్యక్రమంలో శ్రీ సుబ్రహ్మణ్యం శ్రీకాళహస్తి రమణయ్య నాయుడు పేట మండల అధ్యక్షుడు మునిరత్నం రజక సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు केंद्रीय मंत्री निमाले निमाले आप इस वातावरण में जो राज्य केंद्रीय मंत्री निमाले निमाले आने वाले मंत्रार राज्य के समाजवादी कला मंत्री चाले चाले आप इस मंत्रार मंत्री चाले चाले आप इस मंत्री चाले चाले राज्य के समाजवादी दीप्ती रोड दोनों इलाकों के चाले चाले आप तो मंडल जैसी राज्य न्य ఆంధ్రప్రదేశ్ రైతుదారుల సంఘం అన్ని కలెక్టరేట్ల వద్ద రైతుల సమస్యల పైన నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఇక్కడ కూడా అందులో భాగంగా ఇక్కడ జిల్లా కమిటీగా మేము కూడా ఇక్కడ ధర్మా నిర్వహించడం జరిగింది ముఖ్యంగా రైతుకులకు ఆ రోజు ఎన్నికల ప్రణాళికలో మన లోకేష్ గారు రసికులకు మేము అధికారంలోకి వస్తే రక్షణ చట్టం కల్పిస్తామని హామీ ఇచ్చారు ఈరోజు అదంతా కూడా మర్చిపోయి రసికులు నానా ఇబ్బందులు పడుతుంటే ఎక్కడ చూసిన దాడులు దౌర్జన్య హత్యలు అత్యాచారాలు మితిమీరిపోతున్నాయి అందులో భాగంగా ఈ లోకేష్ గారు ఇంతవరకు దాని గురించి పట్టించుకునే పాప అనుకోలేదు మేము దాని గురించి కూడా ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని నిర్ణయించుకున్నాం రెండోది వచ్చి రజకులకు యాభై ఏండ్లు నిండిన వాళ్ళకు పింఛని ఇవ్వాలని గతంలో ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టి దేన్ని పట్టించుకునే బాగా అనుకోలేదు వీటిల్లో బట్టలు ఉతికే పని కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేసి మళ్ళీ రజకులకే ఈ జిల్లా రజకులకి ఆ పనిని అప్పగించాలని మేము కోరుతూ ఉన్నాము రెండోది వచ్చి ఎక్కడైనా ధోబీ ఘాట్లు మరమత్తులు ఉంటే ఆ మరమత్తులు కూడా ప్రభుత్వం తన నిధులు సమీకరించి చేయాలని మేము కోరుతా ఉన్నాము ద్వారా ప్రభుత్వము రజకులకు కావాల్సిన పరికరాలు అందించాలని మేము వినమించుకుంటున్నాము కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా రజకుల సమస్యలు గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం ఉపాధ్యక్షులుగా నేను ఆంధ్రప్రదేశ్ రజకుద్యాల సంఘానికి నేను పనిచేస్తున్నాను ఇప్పుడు మామూలుగా మాకు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు రజుకులకి యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితేనేమి ధోబీ కార్డులు అయితేనేమి ఇవన్నీ నిర్మించి రజికులకి మేలు చేస్తామని మన కూటమి ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది ఒకప్పుడు కాబట్టి ఇన్ని ఇన్ని నెలలు గడిచిపోయినా కూడా రజకుల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపించేది ఆ దాఖలాలు లేవు కానీ దాని గురించి మేము ఇప్పుడు మేము ఈ ఆగస్టు ఇరవై ఐదో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు ఎక్కడెక్కడ కలెక్టరేట్లన్నీ ఈరోజు ధర్నా చేయాలని మా రాష్ట్ర నాయకులు నిర్ణయించినారు అదేవిధంగా చేస్తా ఉన్నాము ఇప్పుడు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వము మాకు యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితేనేమి అదేవిధంగా రక్షణ కులకి రక్షణ చట్టం అయితేనేమి అదేవిధంగా ధోబీ గార్డులు లేక కూలి పనికి పోయి జీవించాల్సి ఉండాలి కాబట్టి మమ్మల్ని రజుకుల్ని ధోబీ గార్డులు ఏ ఏ మండలాల్లో ఆ మండలాలు ఎక్కడెక్కడ సమస్యలు ఉందో దానికి సంబంధించిన అధికారిని పంపించి మా డోబీ గార్డులు పరిశీలించి డోబీ గార్డులు కట్టించి మేము వృత్తి చేసుకునే దానికి ఈ ప్రభుత్వం తోడ్పడాలని మేము కోరుకుంటూ అదేవిధంగా మాకు ఈ ఆదరణ పథకం వదులుతానని మాకు ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చున్నాడు ఆదరణ కూడా అధునిత వస్తువులు పరికరాలు మీకు ఇస్తాము మీరు గుర్తు చేసుకునే బతకండి అని మాకు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది కానీ ఆ ఆ వస్తువులు ఇంతవరకు వదిలే ఆకాలి లేవు అవి ఎప్పుడుస్తారో మాకు దయచేసి ఆదరణ బతకము ఆధ్వర్నిత వస్తువులు మాకు అయితేనేమి అదేవిధంగా ధోబీ ఘాట్లు అయితేనేమి అదేవిధంగా రక్షణ చట్టం అయితేనేమి అదేవిధంగా ఈ రచకులకి ఈ గుండలు తోమి తోమి స్వామి స్వామి కిడ్నీలు పాడైపోయి కొంతమంది పడి ఉన్నారు వాళ్ళకి పెన్షన్ అయితేనేమి ఇదే విధంగా యాభై సంవత్సరాలకు పెన్షన్ అయితేనేమి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తారని మేము ఆశిస్తూ ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీస్ కూడా మేము ధర్నా చేస్తున్నాము దయచేసి కావాల వారు మాకు దయచేసి మాకు ఇవన్నీ మా డిమాండ్లన్నీ నిర్వర్తిస్తారని మేము కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను మనం తెలుగుదేశం పార్టీలో మా శ్రీకాళశి మండలం యుగువే గ్రామ నందు రోబీ గార్డు కట్టించడం జరిగింది ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది ఏ ఒక్క రూపాయి కూడా మరమ్మతి లిఫ్ కోసం కనీస రెండు వేల పదిహేడులో సబ్ కలెక్టర్ గారు అయా మేం కాదు ఒక సబ్ కలెక్టర్ గారు ఇచ్చిన జియో ప్రకారం మొత్తం సర్వే చేసి వాట్సాప్లో పెట్టమని చెప్పేసి సబ్ కలెక్టర్ రెండు వేల పదిహేడు ఇచ్చారు ఈడీ గారు ఎట్లా స్పందన లేదు ఇప్పటికే స్పందన కార్యక్రమంలో ఎన్నో లెటర్ పెట్టావు డోబీ స్థలం చుట్టూ దురాక్రమం చేస్తున్నారు డోపి స్థలం ఎంత ఉంది ఆ యొక్క ఎఫ్ఎంఎస్ స్కెచ్ అంతా ఆ యొక్క పొలం అంతా కూడా ఆన్లైన్ పెట్టి మాకు మా సంఘాలకి అప్పగించాల్సిగా తెలియజేస్తున్నాము కలెక్టర్ గారు మీరైనా మీ ద్వారా అయినా సరే మా రాత్రులు మారాలి ఇక్కడ వచ్చిన విలేక రాత్రుల వల్ల మా తల మారాలి లేకపోతే రజకులు ఎక్కడే గోంగులు అక్కడేగా ఉండారు పరిస్థితుల ప్రభావం వేరైపోతుంది ఎక్కడ చూసారు డోపీ స్థలాలు ఆక్రమించేస్తారు ఉన్న నాయకులు అందరూ అయి మీకు ఎంత అంత స్థలం ఎంత స్థలం వస్తే మాపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి గత ప్రభుత్వంలో ఈ స్థలాన్ని దొబ్బేరని చెప్పేసి ప్రయత్నాలు చేసేవారు పార్టీ కార్యకర్తలు మేమందరం గట్టిగా కూర్చున్న వల్ల మా స్థలాలు మాకు దక్కింది ఇప్పటికే చాలా వరకు ఆక్రమించు శ్రీకాళస మండలం ఎగువ నిర్మించిన డోబీ గార్డ్ స్థలాన్ని సందర్శించి ఒక్కసారి ఆ స్థలం ఉందో ఆ చుట్టూరు బౌండరీ వేయించుకోవడానికి ఇదివరకులో రెండు రెండు దాపాల్లో కలెక్టరేట్ లో కలెక్టర్ గారికి కూడా స్పందన కార్యక్రమంలో ఫైర్ కూడా కట్టమని చెప్పేసి కోరినాము ఇప్పుడు మూడోది మూడో లెటర్ పెడుతున్నాం కలెక్టర్ గారు గారికి మాకు ఖచ్చితంగా ఇప్పుడున్న కలెక్టర్ గారు తప్పనిసరిగా సహాయం చేస్తారని చాలా కోరిక మేము ఉన్నాము మేము ఈ కలెక్టర్ గారు నమ్మినాము మాకు ఖచ్చితంగా కలెక్టర్ గారు మాకు సహాయం చేయాలి ఈడీ గారు ఎలాంటి చిత్తూరులో ఈడీ గారు ఎలా స్పందన కల్పించడం లేదు అంతా కూడా దా మాట్లాడుతాడు తప్పుడు మాట్లాడు అంత ఫైలు నకిలు ఏమున్నాయా సర్వే చేసుకోవాలా తహసీల్ దాతికి పోతే లేదు అతడి లేదంటూ కూడా సమానం చెప్పలేదు గత మూడు సార్లు ఇడితే మూడు సార్లు కూడా ఆ బీసీ కార్పొరేషన్ చిత్తూరులో బాబు రెడ్డి గారు ఆయనలో ఎలాంటి స్పందనే లేదు ఇప్పటికీ నా మూడో లెటర్ పెడుతున్నాను కరెక్ట్ గారు మీరైనా మా యొక్క గోపిఘ స్థలాన్ని విజిట్ చేసి మాకు న్యాయం చేస్తాను మీ పాదాలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను కరెక్ట్ గారు